తెలంగాణలో త్వరలో జరగబోతున్న మున్సిపల్ ఎన్నికలకు ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసింది. జనాభా ప్రతిపాదికనటువంటి రిజర్వేషన్లు ఖరారు చేసింది. రాష్ట్రంలోని నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీల్లో జనరల్ కేటగిరీలో అరవై ఒక్క మున్సిపాలిటీలను కేటాయించగా ఇందులో యాభై శాతం మహిళలకు కేటాయించింది. అంటే జనరల్ సీట్లలో ముప్పై ఒక్క సీట్లు మహిళలకు ఇస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక బీసీ జనరల్ కు పంతొమ్మిది మున్సిపాలిటీలు, బీసీ మహిళలకు మరో పంతొమ్మిది మున్సిపాలిటీలు కేటాయించింది. ఇక ఎస్సీ జనరల్ తొమ్మిది, ఎస్సీ మహిళ ఎనిమిది, ఎస్టీ జనరల్ మూడు, ఎస్టీ మహిళలకు రెండు స్థానాలు కేటాయించింది. ఇక తెలంగాణలో మరో పది కార్పొరేషన్లకు కూడా రిజర్వేషన్లను ఖరారు చేసింది ప్రభుత్వం. పది కార్పొరేషన్లలో జనరల్ ఒకటి, జనరల్ మహిళలకు మూడు, బీసీ జనరల్ రెండు, బీసీ మహిళ ఒకటి, అలాగే ఎస్సీ ఎస్టీలకు చెరొకటి చొప్పున స్థానాలు కేటాయించింది. ఈ నెల పదిహేడున రిజర్వ్డ్ స్థానాల్లో వేటిని ఎవరికి కేటాయించాలి అనే ఖరారు చేసే అవకాశం ఉన్నట్లుగా పురపాలక శాఖ అధికారిక వర్గాలు తెలిపాయి. ఇక తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు ఈ నెల పదిహేడు లోపు నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల పరిమితి యాభై శాతానికి మించరాదని మార్గదర్శకాలు విడుదల చేసింది పురపాలక శాఖ. ఎస్సీ, ఎస్టీ, బీసీ జనరల్ విభాగాల్లోని మొత్తం సీట్లలో యాభై శాతం సీట్లు మహిళలకు కేటాయించాలని సూచించింది. పురపాలక శాఖ సంచాలకుడు ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల కేటాయింపు ప్రక్రియను పర్యవేక్షించబోతున్నారు. ఇక జిల్లా కలెక్టర్ల వార్డుల వారి రిజర్వేషన్లు ఖరారు చేసి జిల్లా గెజిట్లోని తుది నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇక రిజర్వేషన్ల కోసం రెండు వేల ఇరవై నాలుగు సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కులగణన సర్వే ప్రకారం ఉన్న గణాంకాలకు ప్రతిపాదికను తీసుకుంటారు. ఇక వార్డుల రిజర్వేషన్లో మొదట ఎస్టీ, తర్వాత ఎస్సీ, అనంతరం బీసీ క్రమంలో జరుగుతుంది. ఎస్టీ, ఎస్సీ రిజర్వేషన్లను ఆయా పురపాలకల్లోని జనాభా ప్రాతిపదికన కేటాయిస్తారు. ఇక జనాభా నిష్పత్తి ప్రకారం ఒక్క సీటు కూడా రాకపోయినా వీరికి కనీసం ఒక వార్డును కేటాయించాలి. బీసీ రిజర్వేషన్లను డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుల మేరకు నిర్ణయిస్తారు. ఇక మహిళా రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, బీసీ జనరల్ విభాగాల్లోని మొత్తం సీట్లలో యాభై శాతం వారికి కేటాయించబోతున్నారు. ఇక రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో జిల్లా కలెక్టర్ డ్రా తీసి మహిళలకు వార్డులను ఖరారు చేయాలి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ తిరుపతిచారి అందిస్తారు. చారి,
మాధవి, తెలంగాణలోని మున్సిపల్ ఎన్నికలకు ఇక సర్వం సిద్ధమైంది. ఇక మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా త్వరలో మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ రాబోతుంది. ఈ అంతకు ముందుగానే ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఒకవైపు బీసీ డెడికేషన్ కమిషన్ రిజర్వేషన్లకు సంబంధించిన ఆ, నివేదికను ప్రభుత్వానికి ఇచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వం ఈ రిజర్వేషన్లను ఇటు బీసీలకు రిజర్వేషన్లు ఖరారు చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఈ జీవో కాపీలు ఎన్నికల సంఘానికి పంపించింది. అయితే ఒకవైపు ఈ రిజర్వేషన్లో మొత్తం నూట ఇరవై ఒక మున్సిపాలిటీలకు రిజర్వేషన్లను ఖరారు చేశారు. అదేవిధంగా పది మున్సిపల్ కార్పొరేషన్లకు రిజర్వేషన్లు ఖరారు చేశారు. ఇందులో మేయర్, చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లకు సంబంధించిన రిజర్వేషన్లను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఈ మేరకు తాజాగా జీవో విడుదల చేయడంతో ఇక ఎన్నికలకు నోటిఫికేషన్ తర్వాయిగా మిగిలింది. మున్సిపాలిటీ వార్డులకు సంబంధించి రెండు వేల పదకొండు జనాభా ఆధారంగా ఎస్సీ ఎస్టీ సీట్లను కేటాయించారు. బీసీ ప్రత్యేక కమిషన్ సిఫార్సుల మేరకు రిజర్వేషన్లను ఖరారు చేశారు. అదేవిధంగా మహిళలకు ఆ మహిళల జనరల్ కు రెండు వేల పంతొమ్మిది టీఎం చట్టం ప్రకారం సీట్లను కేటాయించారు. ఇక ప్రతి మున్సిపాలిటీలో మొత్తం ఆ వార్డుల సంఖ్యను ఖరారు చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీ మహిళకు మహిళా అన్రిజర్వ్డ్ సీట్లపైన స్పష్టమైన విభజనను ప్రకటించారు. మొత్తానికైతే తెలంగాణలో ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో
చారి చారి అంటే నోటిఫికేషన్ షెడ్యూల్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, అలాగే ఎన్నికలు ఎప్పుడు జరిగే అవకాశం ఉంటుంది?
అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అతి త్వరలోనే రాబోతోంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇప్పటికే ఎన్నికల సంఘం కూడా ఇటు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశాలు నిర్వహించి ఆ నోటిఫికేషన్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఒకవైపు మరొక రెండు మూడు రోజుల తర్వాత ఎప్పుడైనా ఏ క్షణమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆ దీనికి సంబంధించి ఇప్పటికే ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల సంఘానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇటు రిజర్వేషన్లు ఖరారు చేసి ఆ చేయడంతో ఇక నోటిఫికేషన్ ఖచ్చితంగా ఆ ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన నాటి నుంచి ఇరవై రోజుల తర్వాత పోలింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఈ పోలింగ్ కూడా రెండు దఫాల్లో జరగబోతుంది మున్సిపల్ సంబంధించి. దీనికి ఫిబ్రవరి రెండో వారంలో పోలింగ్ ఉండే అవకాశం ఉంది. ఆ దీనికి దీనికి సంబంధించి ఏర్పాటు చేసింది. అయితే మొత్తం తెలంగాణలో నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలకు గాను ఆ ముప్పై జనరల్ స్థానాలుగా నిర్ణయించింది. ఆ జనరల్ మహిళలు ముప్పై ఒకటి, ఎస్టీ జనరల్కు మూడు, ఆ తర్వాత ఎస్టీ మహిళలు రెండు, ఎస్సీ జనరల్ తొమ్మిది, అదేవిధంగా ఎస్సీ మహిళ ఎనిమిది, బీసీ జనరల్ పంతొమ్మిది, బీసీ మహిళలకు పంతొమ్మిది స్థానాలను కేటాయిస్తూ నిర్ణయించుకున్నారు. అదేవిధంగా పది కార్పొరేషన్లకు జనరల్ టూ, జనరల్ మహిళ మూడు స్థానాలు, అదేవిధంగా బీసీ జనరల్ మూడు స్థానాలను కార్పొరేషన్లలో ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, అదేవిధంగా బీసీ మహిళకు ఒక స్థానాలు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ రిజర్వేషన్లు ఖరారు చేసింది. Madhavi.
Right, thank you Chari.